హాయ్ అండి, దివాళీ వచ్చేసింది కదా. అమ్మ నాన్న అయితే తణుకులో సెలబ్రేట్ చేసుకుందాం రండి అని చెప్పారు. అయితే నిన్న స్కూల్ అయిపోగానే నేను మా చెర్రీ అయితే బయలుదేరిపోయాము. మా హస్బెండ్ ఈరోజు మార్నింగ్ వచ్చారండి. మేము నైట్ డిన్నర్ చేసేసిన తర్వాత నాన్న, నేను, మా నీలేష్ అండ్ ఇంకా అమ్మ అయితే టూ బైక్స్ మీద దువ్వ అయితే వెళ్ళాము. మా పిల్లలైతే రానన్నారు. అయితే ఇక్కడ చాలా చలిగా ఉంది, అప్పుడే చాలా చలి మొదలైపోయింది. దువ్వలో ఎప్పుడు హోల్సేల్ మార్కెట్ పెడతారండి. కొన్ని కొన్ని షాప్స్ అయితే పర్మనెంట్గా ఇయర్ అంతా రన్ అవుతూ కూడా ఉంటాయి. ఇక్కడ ఒక ఫైవ్ సిక్స్ షాప్స్ పైన ఉన్నాయి. మేమైతే ఇంకా బండి పార్క్ చేసి లోనకైతే వెళ్ళాము. అసలు వారం నుంచి ఇక్కడ అసలు ఫుల్ జనం అంట, ఖాళీ ఉండట్లేదంట. మేము నిన్న నైట్ వెళ్ళేసరికి మొత్తం అవుట్ ఆఫ్ స్టాక్, అసలు స్టాక్ అంతా అయిపోయినాయి. చాలా వరకు నైంటీ పర్సెంట్ స్టాక్ అయిపోయినాయి అండి. అసలు ఏమీ లేవు, మాకేమీ నచ్చలేదు. ఇంకా మేము బ్యాక్ అయితే రిటర్న్ అయ్యాము. హైవే మీద ఇంకో షాప్ కనిపించింది, ఇక్కడైతే ఫుల్గా ఉంది స్టాక్. ఇంకా మా నీలేష్ అయితే ఫుల్ హ్యాపీ. ఇంకా లోనికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ క్రాకర్స్ ఉన్నాయి. అమ్మాను నీలేష్ అయితే ఒక సైడు, నేను నాన్న ఒక సైడు. ఇంకా క్రాకర్స్ కలెక్ట్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఈ లోపు అయితే పెద్ద వర్షం అండి. మాకైతే భయం వేసింది, వెళ్ళేటప్పుడు మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు తడిచిపోతామేమో, క్రాకర్స్ అన్నీ తడిచిపోతాయేమో అని. కానీ ఈ లోపే కాస్త వర్షం కాసేపు కురిసి ఆగిపోయింది. మేము ఈ లోపు మొత్తం అన్ని క్రాకర్స్ అన్నీ బిల్డింగ్ కూడా వేయించేశారు నాన్న. పిల్లల కోసం చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తారు నాన్న ఎప్పుడు. అండ్ మేము ఇంటికి రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది నైట్. కానీ ఈ చలిలో ఈ ట్రావెలింగ్ నాకైతే చాలా బాగా నచ్చింది.
నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి మరి.